ఆపరేషన్ సింధూర్ విజయవంతం సందర్భంగా చిత్తూరు నగరంలో భారీ ఎత్తున తిరంగ ర్యాలీ నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు, ప్రజలు, యువత పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొని జాతీయ పతాకాలతో నినాదాలు చేశారు. చిత్తూరు గాంధీ విగ్రహం నుండి నగరంలో ఈ ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు Jagadeeshwar Naidu, mayor Amuda, Chittoor urban development authority chairperson Katari Hemalatha, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు మాట్లాడారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ పెహల్గాం ఘటనపై స్పందించిన తీరును యావత్ దేశాలు సమర్థిస్తున్నాయని పేర్కొన్నారు. దేశం కోసం పోరాడుతున్న సైనికులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు, చిత్తూరు నియోజకవర్గ కన్వీనర్ మోహన్ నాయుడు, జిల్లా సైనిక సంక్షేమ అధికారి కెవి రాఘవులు, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ బాబు, మాజీ సైనికులు తదితరులు పాల్గొన్నారు.
Vande Mataram! Vande Mataram! Operation Sindoor! Operation Sindoor! Operation Sindoor! Operation Sindoor! Jai Indian Army! Operation Sindoor! Indian Army! Indian Army! Indian Army! Indian Army! Indian Army!
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. Indian army, Indian army, Vande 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 Bharat Mata కే.
కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఆదేశం మేరకు దేశవ్యాప్తంగా ఏదైతే ఆపరేషన్ సింధూర్ను దిగ్విజయంగా పూర్తి చేశారో మన వీర సైనికులు, వారికి మద్దతుగా దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీలు చేయమని చెప్పి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఆదేశంతో, అదేవిధంగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కూటమి పార్టీలు కూడా కలిసికట్టుగా ఈ యాత్రలను ప్రతి జిల్లాలోనూ చేస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు చిత్తూరులో మూడు కూటమి పార్టీలు కలిసి ఈరోజు అదేవిధంగా మాజీ సైనికులు వారు కూడా ఈ ర్యాలీకి సంఘీభావం తెలిపారు. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం దేశంలో యువత ఈ దేశం పట్ల ఏ విధంగా భక్తిభావంతో ఉండాలి, మన సైనికులు చేసిన త్యాగాల్ని మనం మననం చేసుకుంటూ వారికి మద్దతుగా ఏ విధంగా నిలవాలి అనేసి ఒక మద్దతు తెలిపే కార్యక్రమంలో భాగంగా ఈ ఆపరేషన్ సింధూర్ను దిగ్విజయంగా చేసిన సైనికులకు మద్దతుగా ఈ ర్యాలీ చేయడం జరుగుతున్నది. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రపంచంలో ఎక్కడ టెర్రరిజం జరిగినా దానికి మూల కేంద్రం పాకిస్తానే. ఈరోజు పహల్గాంలో 26 మంది మన ఆడపడుచుల కుంకాన్ని చుడిపేసిన ఉగ్ర మూకలను లక్ష్యంగా చేసుకొని మన ఇండియన్ ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు, కేవలం పాకిస్తాన్లోని టెర్రరిస్ట్ క్యాంపులు 9 క్యాంపులు ధ్వంసం చేస్తే, టెర్రరిస్ట్ క్యాంపులు ధ్వంసం చేసిన ఇండియాకు మద్దతు తెలిపకుండా టెర్రరిస్టులకు మద్దతుగా పాకిస్తాన్ ఆర్మీ ఇండియా సివిలియన్స్ మీద ఏ విధంగా అటాక్ చేయడానికి వచ్చిందో చూసాం. కానీ అత్యద్భుతమైన టెక్నాలజీ కలిగిన మన ఇండియన్ త్రివిధ దళాలు సమర్థంగా వారి ప్రతిదాడిని తిప్పికొట్టడంతో పాటు దాదాపు 11 పాకిస్తానీ ఎయిర్ బేస్లను ఈరోజు ధ్వంసం చేశాం. అదేవిధంగా వాళ్ళ అటామిక్ పవర్ను దెబ్బతీశాం. పాకిస్తాన్ను 3 రోజుల్లోనే మోకాళ్ల మీద కూర్చోబెట్టి ఇండియా కాళ్ల బేరానికి వచ్చే విధంగా చేసిన ఘనత ఈరోజు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి. కాబట్టి ఈ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్కు ఒకటే చెప్తున్నాం, మీరు మీ హద్దులు మీరితే 140 కోట్ల మంది భారతీయులు ఎంత శాంతి కాముకంగా ఉంటారో అదేవిధంగా మీకు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కబడ్డార్ పాకిస్తాన్, మీ జాగ్రత్తలో ఎంత అదుపులో ఉండి టెర్రరిజాన్ని మీరు అదుపులో పెడతారో మీకు అంత మంచిదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
కూటమి ప్రభుత్వము మన చిత్తూరు పట్టణంలో ర్యాలీ చేస్తున్నారు. అదేవిధంగా సైనికులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మనం దేశం కొరకు ప్రాణం పెట్టిన సైనికుల కుటుంబం కూడా దేవుడి ఆశీర్వాదంతో ఉండాలి. చాలా తల్లిలు చెప్తున్నారంటే మా కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా మేము సైన్యానికే మేము నడిపిస్తామంటున్నారు. మనం దేశం బాగా ఉండాలి, అందువల్ల మన దేశానికి మనం అండగా ఉండాలి. అందరూ ఈరోజు దేశవాసులంతా కలిసి జెండా ఎగిరేస్తున్నారంటే మన దేశానికే గౌరవ కారణము. మాకు చాలా సంతోషంగా ఉంది. మన సైనికులు ఎప్పుడు దేవుడి నీడ ఆశీర్వాదం వాళ్ళకి ఎప్పుడు ఉండాలని, ప్రభుత్వం అండగా కూడా వాళ్ళకు ఉండాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సింధూర్ ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయినందుకు గాను మన దేశవ్యాప్తంగా కూడా ఈ ఆపరేషన్ని సక్సెస్ అయినందుకు అందరూ కూడా ర్యాలీలు చేపడుతూ ఎవరైతే వీరమరణం పొందారో వాళ్ళందరికీ కూడా ఘనంగా నివాళులర్పిస్తూ దేశం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాల సైతం త్యాగం చేసిన వీర జవాన్లందరికీ కూడా వాళ్ళు ఘనంగా నివాళులర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి మన ప్రధానమంత్రి కానీ ఎప్పుడు కూడా అండదండగా ఉంటారని, అలాగే ఉగ్ర‌వాదాన్ని అణిచివేయడంలో నరేంద్ర మోడీ గారు ఎప్పుడూ కూడా ముందస్తు ఆలోచనలతో మన పహల్గామా ఘటనలో చాలామంది ప్రాణాలు కోల్పోయి ఆడవాళ్ళ పసుపు కుంకాలు కోల్పోయారు. కాబట్టి అదే పేరుతో సింధూర్ ఆపరేషన్ పెట్టి వారికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్ పైన కూడా యుద్ధం ప్రకటించి వాళ్ళ ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా కూల్చడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క భారతీయుడు సపోర్ట్ చేశారు. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళు భారతదేశాన్ని చేస్తున్న యుద్ధానికి తట్టుకోలేక పాకిస్తాన్ను రాయబారాలు పంపించి ఇంకా యుద్ధాన్ని ఆపేయండి అనడం కూడా ఇది ఒక విజయం అనేది కాదు. ఎప్పుడైతే మన కాశ్మీరు పాకిస్తాన్ పూర్తిగా ఆ పక్క తరిమేసి మనం ఎప్పుడైతే స్వతంత్రంగా చేసుకుంటామో ఆ రోజే మనం సక్సెస్ఫుల్ అయినట్టు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు యుద్ధం అయిపోయింది అని కాకుండా ప్రధానమంత్రి గారు కూడా ఇంకా రాబోయే ముందు చూపుగా కూడా ఎక్కడ ఉగ్రవాది జరగకుండా కూడా చర్యలు తీసుకుంటున్నారు. దీని అందరికీ కూడా మేమందరం సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.